Satish and Manjula performing from Rashmi's team. Let's welcome them.
మనసున మనసుగా నిలిచిన కలవా, పిలిచిన పలకగా ఎదటని కలవా, దొరికినదే నా స్వర్గం, పరిచినదే వీరి మార్గం. మిన్నుల్లో నీవే, మన్నుల్లో నీవే, కన్నుల్లో నీవే రావా. మేఘం నేల ఒళ్ళు మీటే రాగమల్లి, ప్రేమావరాల జల్లు కావా.
పిలుపే అందుకొని బదులే తెలుపుకొను, కౌగిటోదిగి ఉండనీవా.
నా గుండె కోవెల విడిచి వెళ్ళ తగునా తగునా, మల్లె పూల మాలై నిన్నే వరించి పూజించే వేళ.
నిరీక్షించు స్నేహం కోరి జతనై రానా రానా, ఉప్పొంగిపోయే ప్రాయం నిన్ను విడువదు ఏ వేళైనా.
నా శ్వాస ప్రతి పూట వినిపించు నీ పాట,
ఏడేడు జన్మాలు నేనుంటా నీ జంట.
మనసున మనసుగా నిలిచిన కలవా, పిలిచిన పలకగా ఎదటని కలవా. మనసున మనసుగా నిలిచిన కలవా.
Beautiful song, beautiful melody and దాన్ని చమ్కీల్ చమ్కీల్ డ్రెస్ తో చాలా బాగా ఈ స్టేజ్ మీద రిక్రియేట్ చేయడానికి ట్రై చేశారు. ఎంతవరకు అలా రీచ్ అయిందా లేదా అనేది జడ్జెస్ నడి తెలుసుకుందాం. ముందుగా శేఖర్ మాస్టర్.
సతీష్, మంజుల బాగా చేశారు. కానీ ఇట్లాంటి సాంగ్కి ఇంకా కెమిస్ట్రీ కావాలి. మూమెంట్స్ ఎక్కువ ఉన్నాయి, మూమెంట్స్ ఉండాలి. అదేంటి మ్యాజికల్ మూమెంట్స్ ఉండాలి, కెమిస్ట్రీ రొమాంటిక్ దాంట్లో ఉండాలి, కొత్తగా ఉండాలి at the same time. Okay okay all the best.
Sadaji.
Satish, because you have the potential in you, అందుకే చెప్తున్నావు. చేస్తున్నా అని బాగా చేస్తున్నావు, కానీ లుక్ వైజ్ కూడా బాగుండాలి. బాగా చేయట్లేదు అలా అని కాదు, అన్ని బాగుంది. ఈసారి మాత్రం నాకు లాస్ట్ టైం మీకు ఉండేది ఆ కెమిస్ట్రీ, ఆ fire, red hot sizzling chemistry అన్నాను. ఈసారి నాకు కొంచెం మెకానికల్, అంటే మూవ్మెంట్స్ చేస్తున్నారు మీరు, బాగా చేస్తున్నారు, కానీ మెకానికల్ పోయినట్టు అయిపోయింది. దాంట్లో ఎక్కువ ఫీల్, నాకు అంత మంచి పాట దాంట్లో ఉన్న ఫీల్ పర్ఫార్మెన్స్ ద్వారా నా ముందు రాలేదు. That is what I felt was lacking. So work on that next time.
Sure.
All the best.
Thank you ma'am, thank you so much. Raghu master.
First of all చెప్పాలంటే పర్ఫార్మెన్స్ చాలా చాలా ఇన్నోవేటివ్ గా స్టార్ట్ అయింది. మీరు ఆ బలూన్ వదిలినప్పుడు the posture you give, like వెనకాల హోల్డ్ చేసుకుని చాలా చాలా బ్యూటిఫుల్ గా, అంటే మ్యూజిక్ ఎలా ఉందో అలా అని ఇన్నోవేటివ్ గా స్టార్ట్ అయింది. మధ్యలో వచ్చేసరికి తన హెయిర్ ప్రాబ్లం వల్ల నీ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిపోయింది, తన ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిపోయింది. ఈ ప్రాబ్లం కనుక లేకపోతే డెఫినెట్ గా నాకు హోప్ ఉన్నింది. The way you took off that, literally I was very happy and I can see.
Thank you, thank you.
And అమ్మాయిని డీల్ చేసేటప్పుడు it should be like very smooth here. So go on that, hard work hard and you can be a winner, I can say. God bless you.
Thank you so much sir.
Pranay garu.
I enjoyed it. Your costumes మంచి, అంటే పాట ఎంత లైట్ గా ఉందో చూడ్డానికి కూడా మీరిద్దరు అంత లవ్లీగా ఉన్నారు. లవ్లీయా?
So good luck.